నమస్తే అండి, నేను మీ చంద్రమౌళి, గోమాత ఆరోగ్యాశ్రమం నుంచి. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి మొక్క పొట్టలో నులిపురుగులు సమస్య నుంచి పెద్దవారిలో కానీ ఎవరిలో కానివ్వండి ఈ నులిపురుగులతో బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. దీని పేరు పోచులుక ఒలరేసియా. దీన్ని కామన్ పార్సులిన్ అనేసి అంటారు. చాలా అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు, గంగవావిలి అంటారు మన గ్రామీణ ప్రాంతాల్లో అయితే కనుక. విపరీతమైన పోషకాలు కలిగినటువంటి ఒక గడ్డి, ఈ ప్రాంతాల్లో గడ్డి పెరిగేటటువంటి బీడు భూముల్లో పెరిగేటటువంటి ఒక అద్భుతమైన మొక్క. ఈ పోచులుక ఒలరేసియా పసుపు రంగు పుష్పాలు ఉంటాయి దీంట్లో. దీంట్లో రెండు రకాలు ఉంటాయి, చోటిలోని బడిలోని అనేసి. అయితే ఈ రకాన్ని మీరు తీసుకుని దీన్ని చక్కగా నూరుకొని ఒక ముప్పై గ్రాముల ముద్ద ఉదయం సాయంత్రం పరగడుపున ఖాళీ కడుపుతో తీసుకొని గంట వరకు ఎటువంటి ఆహారం తీసుకోకపోతే పొట్టలో నులిపురుగులను చంపేటువంటి లక్షణం దీనికి ఉంది.